హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే బీట్రూట్ క్యారెట్ ఫ్రై. ఈ బీట్రూట్ క్యారెట్ ఫ్రై కలిపి చేస్తారని నాకు ఇంతవరకు తెలియదండి. స్కూల్లో తన ఫ్రెండ్ తెస్తే టేస్ట్ చేసిందంటండి, చాలా బాగుంది మమ్మీ, నువ్వు కూడా ప్రిపేర్ చేయవా, నేను పట్టుకెళ్తానని అంది. వెంటనే తయారు చేసేసాను. ఏం లేదండి, బీట్రూట్ని క్యారెట్ని సమపాలంలో ఉన్న తురుముకొని పక్కన పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ కూడా చేసుకోవచ్చు. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పోపు దినుసులు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత తురుముకున్న బీట్రూట్ని ఒక ఐదు నిమిషాల ముందు వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఆ క్యారెట్ తురుమును వేసుకోవాలి. రెండింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మూత పెట్టుకుని మగ్గించుకుని ఒకసారి కలిపేసుకోవాలి. ఈ తర్వాత రుచికి సరిపడినంత ఉప్పును వేసుకుని కొంచెం కారాన్ని వేసుకోవాలి. ఎండుమిర్చి పచ్చిమిర్చిలో కారం ఉంటుంది కాబట్టి ఎక్కువ వేయలేదు, కావాలంటే మీరు ఇంకా వేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని సిమ్లో మగ్గించుకోవాలి. బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.